Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యూదా పత్రిక 20 నుంచి 23 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకుని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొచ్చుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. ఇక్కడ చాలా చక్కని విషయాలు మనకి పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మీరు విశ్వసిస్తూ అంటే మీరు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకుంటూ ఉన్నారు. మీరు విశ్వాసముతో ఆ పని చేస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. నిత్య జీవార్థమైన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెడుతూ ఉన్నారు. దేవుని యొక్క ప్రేమలో నిలుస్తూ దానిని కాపాడుకోండి. అంత మాత్రమే కాక విశ్వాసములో మీరు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకుంటూ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ ఆయన కనికరం కొరకు మీరు కనిపెడుతూ ఉన్నప్పటికీ ఎవరైతే సందేహపడుతూ ఉన్నారో వారి మీద కనికరం చూపాలట. వారిని అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. అంటే సందేహపడుతూ దేవునికి దూరమైపోతున్న వారు చాలామంది ఉన్నారు. దేవుని యందు విశ్వసించకుండా దేవునికి దూరం అవుతున్న వారు ఉన్నారు. అతి పరిశుద్ధమైన దాని మీద వారు తమను తాము కట్టుకోకుండా దూరం అవుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి నిత్య జీవార్థమైన క్రీస్తును అంగీకరించకుండా దూరం అవుతున్న వారు ఉన్నారు. అందుచేత పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, ఎవరైతే ప్రభువును అంగీకరించకుండా సందేహపడుతూ ఉన్నారో వారి మీద కనికరం చూపాలి, వారిని రక్షించాలి. ఎలా రక్షించాలి? అగ్నిలో నుండి వారిని లాగినట్లుగా వారిని రక్షించాలి. అంటే భయంకరమైన పరిస్థితుల్లో వారు ఉన్నారు. వారిని తీసేటప్పుడు కూడా అగ్నిలో ఉన్న వారిని బయటకు తీసేటప్పుడు తీసేవారికి కూడా కాలుతుంది, ఆ వేడి వారికి తగులుతుంది. అయినా వారిని రక్షించాలనే ఉద్దేశంతో వారు రక్షిస్తూ ఉంటారు. సో అదేవిధంగా ఎవరైతే సందేహంతో దేవునికి దూరం అవుతూ ఉన్నారో అగ్నిలో నుండి లాగినట్లుగా వారిని లాగాలి, వారిని రక్షించాలి. వారి అపవిత్రమైన ప్రవర్తనకు మనం ఏమాత్రం కూడా నొప్పు బాధ పడద్దు, వారి విషయంలో ఏమాత్రం కూడా అసహించుకోవద్దు. కానీ వారు నాశనం అయిపోతారేమో అనే బాధతో, భయంతో వారిని కరుణించాలి. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము మనలను మనం రక్షించుకుంటూ ఇతరులను కూడా రక్షించవలసిన బాధ్యత, భారం మన మీదనే ఉన్నది అనే విషయాన్ని నేను ప్రభువు పేరట తెలియచేస్తూ ఉన్నాను. రక్షింపబడిన ప్రతి బిడ్డ కూడా దేవునికి సన్నిహితంగా ఉండాలి, అనేకులను సన్నిహితంగా చేయాలి. వారు సందేహముతో వారు ఉంటూ ఉన్నప్పుడు వారిని తీసుకుని రావాలి దేవుని దగ్గరికి. వారిని అగ్నిలో నుంచి బయటకు తీసుకుని వచ్చినట్లుగా వారిని తీసుకుని రావాలి. వారిని కనికరించాలి, వారి కొరకు మనం ప్రార్థించాలి, వారిని రక్షించాలి. ఇది రక్షింపబడిన వారికి దేవుడు అనుగ్రహించిన మహాకృప. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకు స్తోత్రాలు. నాయన, ఎవరైతే ప్రభు రక్షకుడని, ప్రభువని ప్రభువా అంగీకరించకుండా సందేహంతో ఉంటూ ఉన్నారో వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే తండ్రి అగ్నిలో కూరుకుపోతున్నట్లుగా ఉన్నారో అటువంటి వారి విడుదల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, నీ కృపను అనుగ్రహించండి, నీ రక్తం ప్రోక్షించి సంపూర్ణ రక్షణ వారికి దయచేయండి. నాయన, వారి మీద కనికరపడి వారిని ప్రేమించి వారిని బయటకు లాగుటకు నీ అభిషేకము ప్రభువా రక్షింపబడిన బిడ్డలకు అనుగ్రహించండి. నాయన, ఎవరైతే తండ్రి నాయన సందేహముతో నాయన అగ్నిలో కూరుకుపోతూ ఉన్నారో అటువంటి వారికి విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. Thank you daddy. ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు నీకు స్తోత్రాలు నాయన. అదే సమయంలో ప్రియతండ్రి, ఎవరైతే నా ప్రభువా దుఃఖములో, వేదనలో, నాయన చీకటిలో, అంధకారములో ప్రభువా భయంకరమైన పరిస్థితుల్లో ఉండి ఉన్నారో వారి మీద యేసు రక్తాన్నే ప్రకటిస్తూ ఉన్నాం. వారికి ఉన్న చీకటి నుండి, బంధకాల నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. Thank you daddy. వారిని రక్షించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారి పట్లను నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఇతరుల కొరకు భారంతో ఉండి వారిని నిత్యరాజ్య వారసులుగా నడిపించే బాధ్యత రక్షింపబడిన ప్రతి బిడ్డ మీద ఉంది. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయమని చెప్పండి. ఆయన కృప మీకు తోడై ఉండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.